మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలో కోటప్పకొండ దగ్గర విఘ్నేశ్వర స్వామి అనే ఒక దళిత సోదరుడు హిందూ మాదిగలు ఎవరైతే యొక్క దేవస్థానం దర్శనానికి వస్తారో వారికి కడుపు నిండా భోజనం పెట్టాలనే ఉద్దేశంతో కూడా అక్కడ పదేళ్ల క్రితం కూడా స్వయంగా అన్నదాన సత్రానికి తను ఎంతో మంది నుంచి కూడా నిధులు సమకూర్చుకొని అక్కడ పునాది వేసి సత్రాన్ని నిర్మించి ఈరోజు పదేళ్లుగా అన్నదానం చేస్తూ ఉంటే దళిత హిందూ ముసుగులున్నటువంటి క్రైస్తవులు జీర్ణించుకోలేక ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంకొక నాయకుడు దళిత క్రైస్తవుల కోసం నిత్యం పోరాటం చేసినటువంటి ఈ అట్లూరి విజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో తను వెనుకుండి జహనీవ్ అనే ఒక క్రైస్తవురాల్ని, అంటే హిందూ ముసుగులున్నటువంటి ఆ క్రైస్తవురాల్ని ముందుంచి ఈరోజు యొక్క నాటకం ఆడిస్తా ఉన్నాడు. వీళ్ళంతా ఏకమై కూడా ఈరోజు ఆ యొక్క ఆశ్రమానికి వచ్చి ఈ యొక్క విఘ్నేశ్వర స్వామిని బయటికి గుంజి వెళ్ళగొట్టి ఆ యొక్క సత్రం యొక్క తాళం పగలగొట్టి ఆ యొక్క హిందూ మాదిగల అన్న సత్ర అన్నదాన సత్రాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. పైగా ఆ ఏదైతే హిందూ మాదిగల అన్నదాన సత్రం పేరుందో ఆ ముందున్నటువంటి హిందూ తీసేసి మాదిగల అన్నదాన సత్రం పెట్టమని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారంటే అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరైతే ఈ జహ్నవి ఉందో ఈమె మరి క్రైస్తవురాలు స్వతహాగా మరి యొక్క పాస్టర్లతో కలిసి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది, వాళ్ళని కలుస్తూ ఉంటుంది. యొక్క అట్లూరు విజయ్ కుమార్ కూడా క్రైస్తవుల కోసం పోరాడతారు. వీళ్ళంతా కూడా క్రైస్తవులు భవిష్యత్తు లోపల ఇక్కడ కోటప్పకొండ దగ్గర ఆలయాన్ని అపవిత్రం చేయడానికి క్రైస్తవులను అందరూ కూడా ఏకం చేసి ఏదైతే అన్నదాన సత్రం ఉందో ఆ యొక్క సత్రం లోపల భవిష్యత్తు లోపల కార్యక్రమాలు క్రైస్తవ ప్రార్థనలు చేయడానికి అక్కడ మత మార్పులు చేయడానికి వీళ్ళంతా సిద్ధంగా పోతా ఉన్నారు. అందుకోసం ఈరోజు హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని అన్యాయంగా అక్రమంగా ఈరోజు విఘ్నేశ్వర స్వామిని బయటికి నెట్టి ఆ యొక్క ఆశ్రమాన్ని కబ్జా చేయడం జరిగింది. ఇదే విషయాన్ని విఘ్నేశ్వర స్వామి అక్కడ ఉన్నటువంటి tdp mla chadalavada aravindh రెడ్డి దృష్టికి తీసుకెళ్తే తను మాట్లాడిన మాట ఏంటంటే, వాళ్ళు క్రైస్తవులుగా ఉన్నప్పటికీ స్వతహాగా క్రైస్తవులు అయినప్పటికీ వారి యొక్క సర్టిఫికెట్లు హిందూగానే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆశ్రమాన్ని నడపొచ్చు, నీకున్నటువంటి ఇంకా అభ్యంతరం ఏంటి, అయినప్పుడు నీది ఈ ఊరు కాదు, నీ దిక్కున్న చోట నువ్వు వెళ్ళి చెప్పుకో, వాళ్ళే ఈ యొక్క సత్రాన్ని నడిపిస్తారని చెప్పేసి ఒక ఎమ్మెల్యే, బాధ్యత ఇస్తున్నటువంటి ఎమ్మెల్యే, హిందువుల ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ఈరోజు హిందూ యొక్క ఆలయాన్ని ఆ పవిత్రం దెబ్బతీసే విధంగా తను నిర్ణయం తీసుకుంటా ఉన్నాడు. ఒక ఆలయం దగ్గర క్రైస్తవులకు చోటు కల్పిస్తా ఉన్నాడు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, హిందూ దేవి దేవతకు అవమానం చేసే విధంగా ఈరోజు తను తీసుకున్న నిర్ణయం ఉండబోతా ఉంది. హిందూ సమాజం ఈ యొక్క నిర్ణయాన్ని చూస్తూ ఊరుకో గుర్తుపెట్టుకుంది. ఎందుకంటే ఈ టీడీపీ ఎమ్మెల్యేలు హిందువుల ఓట్లతో గెలిచి ఈరోజు హిందువులపై ఇలాంటి అరాచకాలు కొరగెడతా ఉన్నారు. మిమ్మల్ని గెలిపించింది ప్రజల యొక్క క్షేమాన్ని, వారికి ఉపాధి అవకాశాలు కల్పించామని అంతే తప్ప మీరు గెలిచి మా ఓట్లతో గెలిచి మా దేవాలయాల మీద మీ యొక్క బోడి పెత్తనం నిర్వహిస్తూ ఆ యొక్క దేవాలయాల్లో మీ యొక్క అజమాయిషి కొనసాగించడం కాదు. మీకు దేవాలయాల దగ్గర ఏం పని?
మీకు చేతనైతే ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు, వారికి అవకాశం కల్పించే వారి సంక్షేమం పట్ల ఆలోచన చేయండి. అంతే తప్ప మీరు గెలిచిన తర్వాత హిందువుల మీద, హిందూ ఆలయ దగ్గర మీ పెత్తనం ఎందుకు? మరి పిడుగురాల్లో, ఇదే పల్నాడు జిల్లా పిడుగురాల్లో కూడా యరపతినేని శ్రీనివాసరావు టీడీపీ ఎమ్మెల్యే, అతను కూడా ఆ యొక్క బాపమ్మ గారి సత్రం అవుతుందో ఎండోమెంట్ సత్రం దగ్గర ముస్లింలకు షాపులు ఇప్పిస్తాడు. అధికారుల యొక్క షాపులు తొలగించడానికి నోటీసులు ఇచ్చి వెళ్తే కూడా ఈ యరపతినేని శ్రీనివాసరావు ఎమ్మెల్యే దగ్గరికి ముస్లింల రెండు వందల మంది పోగానే ఆ యొక్క షాపుని తొలగించొద్దని చెప్పేసి ఆ యొక్క అధికారులకు ఆదేశాలు ఇచ్చి మీరు షాపు నడిపించుకోని చెప్పేసి ఎండోమెంటు ఆ యొక్క దాని దగ్గర వీళ్ళకు అవకాశం కల్పిస్తా ఉన్నారంటే వీళ్ళ యొక్క మనస్తత్వం ఎంత నీచంగా, ఎంత దుర్మార్గంగా ఉందో ఒకసారి అర్థం చేసుకుంటున్నారు. ఈ టీడీపీ ఎమ్మెల్యే కూడా ఆలోచన, ఎందుకంటే ఇది కేవలం టీడీపీ ప్రభుత్వం కాదు, ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చింది, కనీసం అట్లన్నా వెలిపియండి ఒక ఐదేళ్ళు. ఆ తర్వాత ఇష్టానుసారంగా మళ్ళీ మీరు యథావిధిగా మైనార్టీలకు సపోర్ట్ చేస్తూ హిందువులను తొక్కేదురు. కానీ ఎందుకంటే మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే, పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే, మరి గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు అహంకారపూరితంగా మా ప్రభుత్వం ఉంది, మీ ఎమ్మెల్యే అని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడి విర్రవీగితే ఈరోజు ప్రభుత్వం మారితే వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. మీ బ్రతుకులు కూడా హిందూ సమాజాన్ని ఈ రకమైనటువంటి వేధింపులకు గురి చేస్తే, అవమానానికి గురి చేస్తే భవిష్యత్తు లోపల ఏదైతే ముందు అందరిలో ఎక్కించినటువంటి హిందూ సమాజమే రోడ్డు మీద కూర్చోబెట్టడానికి ఎంతో సమయం పట్టి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము దేన్నైనా సహిస్తాం, కానీ మరి ఎంతో కోట్లాది మంది పరమ పవిత్రంగా ఆరాధించినటువంటి ఆరాధించినటువంటి ఆ దేవి దేవతలకు, ప్రాణంగా ప్రాణం పెట్టి ఆరాధించినటువంటి ఆ దేవ దేవతలకు, ఆ దేవాలయాలకు ఏమైనా జరిగితే హిందూ సమాజం సహించదు, ఊరుకోదు, గుర్తుపెట్టుకోండి. దయచేసి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా హిందువుల యొక్క హిందువుల యొక్క మనోభావాలు గౌరవించి ఆలయ పవిత్రత దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం. లేకపోతే ఈ ఐదేండ్లు గడిచిన తర్వాత మళ్ళీ హిందూ సమాజానికి అవకాశం వస్తుంది. అప్పుడు మళ్ళీ మీరు వచ్చి ఎన్ని నాటకాలు చేసి మా పిల్లల ముడ్లు కడిగినా, ఈపులు రుద్దినా, మా కాళ్ళు మొక్కినా మీకు ఓట్లు వేసినటువంటి పరిస్థితి ఉండదు. అందుకోసమే గెలిచామని చెప్పేసి అహంకారం వీడి ప్రజల అవసరం నిమిత్తం పనిచేయండి తప్ప ఇట్లాంటి పనికి మాలిన వేషాలు చేసి మరి మీరు ప్రజల యొక్క, హిందువుల యొక్క ఆగ్రహానికి గురి కావద్దని చెప్పేసి కోరుకుంటూ మిత్రులారా, భవిష్యత్తు లోపల ఏదైతే కోటప్పకొండ దగ్గర మరి విఘ్నేశ్వర స్వామికి న్యాయం చేయాలి. ఎవరైతే క్రైస్తవులు ఈ యొక్క సత్రాన్ని గుంజుకున్నారో, కబ్జా చేశారో ఆ దుర్మార్గులను అక్కడి నుంచి తరిమి కొట్టి మళ్ళీ ఆ యొక్క సత్రాన్ని హిందూ మాదిగల సత్రంగా ఉంచి దళిత సోదరులకు అందుబాటులో ఉంచే సత్రంగా మళ్ళీ అది నెరవేరే విధంగా, అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క స్థలాన్ని కబ్జా పెట్టారో ఆ దుర్మార్గుల మీద కేసులు అయ్యే విధంగా కార్యాచరణ చేద్దాం. మన దళిత సోదరులు కూడా అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా హిందూ సంఘాలు ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు లోపల అక్కడ ఒక కార్యక్రమాన్ని కొనసాగితే పెట్టబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా మరి కోటప్పకొండకు రావడానికి సిద్ధంగా ఉందాం. అక్కడ ఏదైతే కోటప్పకొండ దగ్గర ఈ క్రైస్తవులు ఈ సత్రం లాక్కొని అక్కడ భవిష్యత్తు లోపల క్రైస్తవ కార్యక్రమాలు నిర్వహించాలని చూస్తూ ఉన్నారు, దాన్ని అడ్డుకుందాం, ఆలయ పవిత్రను కాపాడుదాం, మన యొక్క హిందువుల యొక్క శక్తిని సాటుదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
రాముడు రమ్మన్నడురా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడురా భయమెందుకు హైందవుడా.